అవును.
పడవల రేవులు కట్టకపోతే ఇక్కడ మొన్న కూడా లంగర్ గురించి వచ్చినటువంటిది గొడవ.
హ్మ్.
చక్కగా కృష్ణాంజనేయులు గారు కరెక్ట్గా చెప్పారు.
హ్మ్.
లంగర్ వేస్తే మునిగిపోతుంది బోటు. లంగర్ వేసినప్పుడు నీళ్లు అవతలకి వెళ్ళడానికి ఉండదు కదా, ఈ పడవ వెళ్ళిపోదు కదా, స్ట్రాంగ్గా ఉండిపోతుంది, కట్ అవ్వదు అక్కడ తాడు.
హుహు. అవునండి. అవును. ఎళ్ళదు. హ్మ్. హ్మ్. హ్మ్.
లంగర్ వేస్తే ఏమైపోతుందంటే దానికి అట్లా ఉంచేస్తే నీళ్లు లోపలికి వచ్చేసి అక్కడికక్కడే మునిగిపోతుంది అది పడవ.
హ్మ్. అవును. అవును.
అందుకని వరదలు వచ్చేటప్పుడు లంగరేయరు, తాడుతో ఒడ్డుకు కట్టేస్తారు చెట్లకది.
హ్మ్. హ్మ్.
ఆ తాళ్ళు కూడా ఆ ఉధృతికి కోసుకుపోకుండా కొంత దూరం వెళ్ళేదాకా ఇస్తారనమాట. అంటే లూజ్ చేస్తారు, లూజ్గా ఉండే తాళ్ళు కడతారు.
హ్మ్.
అది వాళ్లే స్వయంగా తయారు చేసుకుంటారు మత్స్యకారులే, దాన్ని దృష్టిలో పెట్టుకుని.
అవును. హ్మ్. హ్మ్.
అవి కూడా ఫోర్స్కి తట్టుకోలేనప్పుడే ఇట్లాంటి ప్రమాదం జరుగుతాయి.
హ్మ్.
కాబట్టి వీటికి ఏదన్నా భవిష్యత్తులో సొల్యూషన్ అంటే కాస్త డీప్గా ఆలోచించేయాలి.
హ్మ్.
ఇది కుట్ర, ఇదంతా కూడా డ్రామా తప్పించేం పెద్దగా ఏం లేదు అందులో. ఆ కుట్ర సిద్ధాంతం ఏంటంటే ఈ వరదలకు సంబంధించి మొత్తం నీట మునిగారు కాబట్టి ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం జరిగినటువంటి హంగామా తప్పించి
అంటే ఒక 4 రోజుల పాటు రాజకీయంగా ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవడానికి పనికొచ్చినాయి ఆ బోట్లు అక్కడికొచ్చి.
4 రోజులేంటి జీవితకాలం అది సైకలాజికల్గా వాడుకుంటారు అనమాట, అంతే, అంత మించేం లేదు సైకలాజికల్గా పబ్లిక్.
హ్మ్. సార్, ఫైనల్‌గా పరిహారం అయిపోయింది. ఒక రకంగా ఒక కష్టం నుంచి గట్టెక్కేశారు విజయవాడ వాసులు అని అనుకోవాలి. ఓకే, కష్టాలు అనేవి ఉంటాయి. కాకపోతే రిలీఫ్ అయ్యారు కాస్తంత. ఇంకా మరణించిన కుటుంబాలకు వాళ్ళ విషాదం బాధ ఎలాగా తప్పదు. What next అనేది ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఇంకా సవాల్ ఏమన్నా ఉందా? ఇటువంటి బుడమేరు వాగు లేదంటే భవిష్యత్తులో ఈ స్థాయి వర్షాలు కురిసినప్పుడు, వరద ఉధృతి వచ్చినప్పుడు ఇటువంటి ప్రమాదం పొంచి ఉండకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద.